ఆయన శరీరాన్ని 7 మంది డాక్టర్లు పరీక్ష చేశారు. దాంట్లో ఇద్దరు రష్యాకు సంబంధించిన వాళ్ళు, 5గురు డాక్టర్లు ఇచ్చిన రిపోర్టు మాత్రమే ఉన్నది తప్ప ఆ ఇద్దరు డాక్టర్లు ఇచ్చిన రిపోర్టు లేదు. ఆయన శరీరాన్ని పరీక్ష చేసినటువంటి డాక్టర్ ఫ్యామిలీతో సహా యాక్సిడెంట్కు గురై భారతదేశంలో చనిపోయాడు. దాంట్లో ఒకే ఒక్క అమ్మాయి మిగిలింది.
ఇన్ని సార్ బ్యాక్ టు బ్యాక్ అంటే
ఇప్పుడు చెప్పు నీకు, ఇమ్మీడియట్గా ఇందిరాగాంధీని తీసుకొని వచ్చి కూర్చోబెట్టారు. ఇది ఎవరి వల్ల జరుగుంటుంది?
ఓపెన్గా కనిపిస్తుంది కదా సార్.
నేను చెప్పట్లే.
కానీ సార్ అంటే ఒక దేశానికి సెకండ్ ప్రైమ్ మినిస్టర్ ఎంత హోదా ఉంటుంది, ఎంత మర్యాద ఉంటుంది, జనాలకు ఎంత గౌరవం ఉంటే అయి ఉంటారో, అలాంటి ఒక వ్యక్తిని రూపురేఖలు లేకుండా అంతరించేంత ఎట్లా చేయగలరు?
కాదబ్బా, నీకు ఇంకా దౌర్భాగ్యకరమైన విషయం ఏంటంటే అంతటి మహానుభావుడి యొక్క పుట్టినరోజు అక్టోబర్ 2. అక్టోబర్ 2 అనగానే ఎవరి పుట్టినరోజు చేస్తాం మనం?
గాంధీ జయంతి.